హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు బియ్యపు రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయండి. పోపు దినుసులండి: అల్లం, వేరుశనగపప్పు, జీడిపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, బియ్యపు రవ్వ ఒక కప్పు, టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మీ పిల్లలకి ఈజీగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఈ రవ్వ ఉప్మా చేసుకోవడం చాలా ఈజీ అండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ని మరిగించాలండి.
పసుపు, సాల్ట్ తగినంత, నెయ్యి వన్ స్పూన్, టమాటా.
ఈ వాటర్ అయితే మరిగిపోయినాయండి. ఇప్పుడు బియ్యం రవ్వ వేసేసుకోవచ్చు.
ఇప్పుడు బియ్యం రవ్వ వేసుకొని తిప్పుతూ వేసుకోవాలండి. కలుపుతూ వేసుకోవాలి రవ్వని, ఉండకట్టకుండా. మూత పెట్టేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వాలి.
ఇందాక మూత పెట్టుకున్నాం కదండి, ఒకసారి తీసుకొని చూసుకోవాలి. ఇలా అయితే అయింది, ఇంకా ఉడకాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదైతే ఉడికిపోయిందండి. బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బియ్యపు రవ్వ ఉప్మా అండి. నాకైతే చాలా ఇష్టం ఈ ఉప్మా అంటే.
అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే ఉడికిపోయింది. ఆయిల్ వేసుకోవాలండి. జీడిపప్పు, వేరుశనగ పప్పు, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని వేసుకోవాలి.
రెండు పెద్ద పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఆనియన్స్ వేసుకోవాలండి. పోపు అయితే వేగుతుందండి. కొంచెం ఉల్లిపాయ వేగాలి. ఇప్పుడు పోపు వేసేసుకోవాలండి. ఆ ఉప్మాలో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పోపు వేసేసుకుందామండి.
పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంది కదండి ఉప్మా, ఎంతో టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర వేసుకోవాలండి.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి, బియ్యం రవ్వ ఉప్మా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.